మీ గ్రామానికి వచ్చినప్పుడు ఎంతో ఉత్సాహంతో నాకు స్వాగతం పలికినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎన్నికలు ఈ నెల పదమూడవ తేదీ జరగబోతా ఉన్నాయి. ఇంకా ఐదు రోజులే ఉంది. మీరందరూ కూడా విజ్ఞతతో ఓటేయాల్సిన అవసరం ఉంది. ఒక మంచి నాయకుణ్ణి, పరిపాలనా దక్షుణ్ణి, పేదలను, ఎస్సీలను, బీసీలను ఆదుకునే వ్యక్తిని నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి అయితే ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాం. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు డబ్బులు వస్తాయి. రైతు పాస్బుక్ ఉంటే ఇరవై వేల రూపాయలు వస్తుంది. స్కూలుకు పోయే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు, అంటే ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు. ఎస్సీలకు బీసీలకు అయితే యాభై ఏళ్ళకే పెన్షన్ వస్తుంది, అది కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఇన్ని మంచి కార్యక్రమాలు చేసే చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించమని, తెలుగుదేశం పార్టీని గెలిపించమని, దానికోసం ఎమ్మెల్యేగా నాకు ఒక ఓటు, ఎంపీగా అంబికా లక్ష్మీనారాయణ గారికి ఒక ఓటు, రెండు ఓట్లు సైకిల్ గుర్తుపైన వేసి వేయించి గెలిపించాలని మిమ్మల్ని నేను పేరు పేరున కోరుకుంటా ఉన్నా. ఇక్కడ గుడిది సమస్య ఉందని అంటున్నారు, తప్పకుండా మనం దాన్ని తీరుస్తామని కూడా మీకు నేను మాట మనవి చేస్తా ఉన్నా. నమస్కారం.